Hi friends, welcome to my channel. ఈరోజు నేను మా అమ్మ బయటికి వెళ్తున్నాము. నేను మా అమ్మని అడిగానన్నమాట, గప్చుప్స్ తినబుద్ధి అవుతుంది అని. సరే మరి వెళ్దామని అన్నది. దారిలో నాకు కొంచెం పని ఉంది, అది చేసుకొని వెళ్దామని అన్నది. నేను కూడా సరే అన్నాను. ఇక మేము వెళ్దామంటే మా సిల్కి చూడండి పడుకున్నది, లేచి బయటికి వెళ్ళింది.
నువ్వు వాకింగ్ చేద్దు బతుకుందా నీకు నీళ్ళు వస్తుంది అమ్మమ్మ. సిల్కి బాయ్, నేను పోతున్నా బాయ్.
Silky bye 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 Silky bye, మేము పోతున్నాం.
bye, నేను పోతున్నా bye. Bye Silky bye.
Bye bye.
Bye.
నడిగి
చలో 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 చలో.
ఇక మా సిల్కిని ఇంట్లో ఉంచి మేము బయటికి వెళ్తున్నాము. మా అమ్మ దారిలో కొంచెం పని ఉంది అని అన్నది కదా, అదే బ్యాంకులో మనీ డిపాజిట్ చేయాలి అని. ఇక మేము బ్యాంకులో మనీ డిపాజిట్ చేసి వెళ్తున్నాము. మేము వెళ్ళే దారిలోనే బ్యాంక్ ఉంది. మాకు ఇక్కడ అన్నీ దగ్గరే, బ్యాంకు, బస్ స్టాండ్, కూరగాయల మార్కెట్ అన్నీ మాకు దగ్గరనే ఉంటాయి, బాగా దూరం ఏమి ఉండదు. మేము వెళ్ళేటప్పుడు ఈ కళాకారులు కనిపించారు చూడండి. వాళ్ళు ముగ్గురు వచ్చారు. షాప్ షాప్కి వెళ్ళుకుంటా మనీ అడుగుతున్నారు, పొట్ట కోసం కూటి తిప్పలు అన్నట్టు. ఇక మాటల్లోనే Panipuri షాప్ వచ్చింది. మేము Panipuri ఎక్కువగా ఇక్కడే తింటాము, చాలా బాగా ఉంటాయి. వీళ్ళ షాప్ చాలా ఫేమస్, చాలామంది వస్తారు. వాళ్ళు గుజరాత్ నుండి వచ్చి ఇక్కడ షాప్ పెట్టారు. ఫుల్ గిరాకీ అవుతుంది. ఇది సాదా కచోరీ అన్నమాట. ఇక్కడ ఈ సాదా కచోరీ చాలా ఫేమస్. ఈ ఒక్క సాదా కచోరీ 15 రూపీస్, చాలా బాగుంటుంది. నేనొకటి, మా అమ్మ ఒకటి సాదా కచోరీ తిన్నాము. తర్వాత మేము Panipuri తిన్నాము. నేను 20 రూపీస్, మా అమ్మ 10 రూపీస్ Panipuri తిన్నాము. టోటల్ 60 రూపీస్ అయినాయి. అక్కడి నుండి మేము మార్కెట్కి వెళ్ళాము. మా అమ్మ పల్లీలు తీసుకుంటుంది. హాఫ్ కేజీ 50 రూపీస్ అట. ఇక మార్కెట్లోనే ఈ బజ్జీల బండి ఉంది చూడండి. మిరపకాయ బజ్జీలు ఎంత బాగా ఉన్నాయో, చూస్తేనే తినబుద్ధి అయ్యేలా. వీళ్ళు బజ్జీలు, శాండ్విచ్, Cherukurasam అమ్ముతారు. ఇతను శాండ్విచ్కి బ్రెడ్ కట్ చేస్తున్నాడు. నేను మా అమ్మ Cherukurasam తాగుదామని అన్నది, నేను కూడా సరే తాగుదామని అన్నాను. ఇక మేము Cherukurasam తాగుతున్నాము. నేను మా అమ్మ Cherukurasam తాగాము. ఒక గ్లాస్ 20 రూపీస్. ఇక మేము Cherukurasam తాగాక ఇంటికి వెళ్ళాము. ఇక మా సిల్కీతో కొద్దిసేపు ఆడుకున్నాము.
Silky bye, Silky bye.
మళ్ళా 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 బాయ్ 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 బాయ్.
మా పక్కింట్లో ఒక చిన్న బాబు ఉంటాడు. అతనికి ఒక చిన్న Cycle ఉంది. ఇక మా సిల్కీని Cycle ఎక్కించాము. చూడండి మా సిల్కీ సైకిల్ ఎలా నడుపుతుందో. దానికి కుసోనికి రావడం లేదు, కానీ భయపడుకుంటా భయపడుకుంటా కూర్చున్నది. మేము పట్టుకున్నాము పడిపోకుండా సిల్కీని.
సిల్కీ సైకిల్ నడుపుతున్నావా? సిల్కీ సైకిల్ నడుపుతుంది మా మమ్మగాడు Cycle.
ఇక మార్కెట్లో తీసుకున్న పల్లీలను ఉడకబెట్టుకొని తింటున్నాము. ఇదంతా నేనే తిన్నాను. మా సిల్కీ కూడా దాన్ని స్టిక్ తింటుంది. చూడండి ఎలా తింటుందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.